Damn it.
ఏంటిటా?
కుండబద్దలు కొడతా అట్ట.
నమస్కారం, కుండబద్దల ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ రోజున సాక్షి ప్రభోదాలు కార్యక్రమంలో ఎపిసోడ్ నెంబర్ ఆరు మొదలు కాబోతోంది. అసలు ఈ సాక్షి ప్రభోదాలు అనే ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏమిటి, దీని వెనుకున్న లక్ష్యం ఏమిటి అనేది నేను నా మొట్టమొదటి వీడియోలో వివరించడం జరిగింది. ఇంకా తెలియని వాళ్ళు, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింకు ఇస్తాను, ఆ ఉపోద్ఘాతాన్ని కూడా ఒకసారి చూడవలసిందిగా కోరుకుంటూ ఉన్నాను. ఇక ఈ రోజున ఏప్రిల్ పదిహేడవ తారీఖున సాక్షిలో వచ్చిన అద్భుత ఆనిముత్యాలు అనుకోవచ్చు, డొంక తిరుగుడు మాటలు అనుకోవచ్చు, గతం మరిచిపోయిన గజనీ మాటలు అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు సాక్షిలో అసలు మెయిన్ హెడ్డింగ్లోనే వేసిన గుండె గుబిళ్ళు, వినియోగదారులకు బెంబేలెత్తిస్తున్న కరెంటు ఛార్జీల భారం అనే ఈ ఒక అంశాన్ని ప్రస్తావించటం జరిగింది. మరి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఈ కరెంటు ఛార్జీల పెంపు విషయంలో వాళ్ళు మాట్లాడిన మాటలు ఏమిటి, వాళ్ళు వాళ్ళ నాయకులు కావచ్చు, వాళ్ళ పార్టీ విధానం కావచ్చు, ఏ రకంగా ఉంది అనేది కూడా ఇక్కడ మరి గుర్తుకు తెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే ఈ కరెంటు బా ఛార్జీల పెంపు అంశంలో ఎన్నికల ముందు జరిగిన దాన్ని ఇప్పటికే చాలాసార్లు మాట్లాడుకున్నాం. జగన్మోహన్ రెడ్డి ఈ కరెంటు బిల్లుల్ని పెంచడానికి సమాయత్తం చేసుకుని అనుమతులు కూడా పొంది దాన్ని ఎన్నికల సమయానికి వాయిదా వేసుకుని ఆ విషయాన్ని అక్కడ అట్లాగనే పెట్టేసి వెళ్ళిపోయాడు. పదకొండు సీట్లతోటి ఓడిపోవటం మూలాన కూటమి అధికారంలోకి వచ్చింది. ఇక వాళ్ళు కూడా ఒకంత ఇదే అదునుగా జగన్మోహన్ రెడ్డి చేసిన ఆ పనిని వాళ్ళు కొద్దిగా కంటిన్యూ చేశారు. చేసి ఇప్పుడు ఛార్జీలను పెంచే విషయంలో వాళ్ళు కూడా ఇచ్చిన నినాదానికి ఒకంత తప్పుదోవ పట్టినట్టే. కానీ ఆ పట్టిన దాన్ని ప్రశ్నించే హక్కు కానీ లేకపోతే ఎలుగెత్తి చూపించే హక్కు కానీ మనకుందా అని సాక్షి ఆత్మవిమర్శ చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వాళ్ళ మీడియా సాక్షి కానీ ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉందే లేదా అనేది ఇక్కడ అసలైన పాయింట్. ఇక ఈ వార్తని నిశితంగా పరిలి పరిశీలిస్తే రెండు వేల ఇరవై నాలుగు జనవరి, ఫిబ్రవరి, మార్చితో పోల్చితే ఈ ఏడాది దాదాపు యాభై శాతానికి పెరిగిన ఛార్జీలు. వినియోగ వినియోగానికి వచ్చిన బిల్లుకు పొంతన లేక జనం షాకు. ఎన్నికల ముందు అసలు పెంచబోమని ఇంకా తగ్గిస్తామని Chandrababu వాగ్దానం. అధికారంలోకి వచ్చాక ప్రజలపై ఏకంగా పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు పాయింట్ మూడు ఆరు కోట్ల ఛార్జీల భారం. ఓట్లేయండి తమ్ముళ్ళు, నేను అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచం, పైగా తగ్గిస్తాం, నేను గ్యారంటీ అంటూ ఎన్నికల ముందు హామీ ఇచ్చిన సీఎం Chandrababu అధికారం చేపట్టిన వెంటనే విద్యుత్పై శ్వేతపత్రం విడుదల చేసి ఛార్జీలు పెంచనని నేను ఎప్పుడు చెప్పా అంటూ మాట మార్చేశారు. ఎడాపెడా విద్యుత్ షాకులు ఇస్తూ ఉన్నారు. దాంతోపాటుగా ఇక్కడ కర్నూలు జిల్లా ఉయ్యాలవాడకు చెందిన దూదేకుల మహమ్మద్ గతేడాది మార్చిలో వచ్చిన బిల్లు నూట తొంభై ఎనిమిది ఒక బిల్లును చూపించారు. దాంతోపాటుగా ఈ ఏడాది మార్చిలో వచ్చిన బిల్లు నాలుగు వందల తొంభై రెండు దాన్ని కూడా చూపించారు. అసలు ఇక్కడ సాక్షి రాసిన దాంట్లో వినియోగానికి వచ్చిన బిల్లుకు పొంతన లేక జనం షాక్ అన్నారు. అసలు ఈ వ్యవహారం మొదలుపెట్టిందే మరి జగన్మోహన్ రెడ్డేగా. వినియోగదారును బిల్లు వదిలేస్తే ట్రూ అప్ ఛార్జీలు అనేదాన్ని అసలు గట్టిగా వినియోగించుకుంది. వినియోగదారుల మీద అత్యంత భారం మోపటానికి నువ్వు వాడుకున్న ఒక అస్త్రం ఈ ట్రూ అప్ ఛార్జీలు. జగన్మోహన్ రెడ్డి విస్తృతంగా వేశాడు వాటిని, ట్రూ అప్ ఛార్జీలు. ఎందుకంటే గతంలో జరిగిన తా ఈ వినియోగం తాలూకు ఇప్పుడు దాని మీద భారం వేయటం అనేది వాళ్ళు కూడా చేసిన పని. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ లేకపోతే అసలు ఈ సాక్షి మీడియాకు కానీ ఆ అవకాశం ఉందా? జగన్మోహన్ రెడ్డి తాలూకును వత్తాసు పుచ్చుకొని కరెంటు ఛార్జీలు Chandrababu నాయుడు పెంచాడు అంటానికి. ఎందుకంటే ఈ ఛార్జీల భారం మొత్తం జగన్మోహన్ రెడ్డి యొక్క విధానాల మూలానే వచ్చింది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే ఉన్న ఈ పీపీఎలను మొత్తాన్ని రద్దు చేస్తూ ఆయన మళ్ళీ కోర్టు దాకా వెళ్ళి పోరాటాలు చేసి మళ్ళీ తిరిగి తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడి అయినా కూడా తీసుకోకుండానే ఇంకా ఎలాంటివి జరుగుతుంటే మనం ఎక్కువగా వాడుకుంటున్న థర్మల్ విద్యుత్ ఆ ఉత్పాదనకి కావాల్సిన బొగ్గుని అత్యధిక రేట్లకి ఇండోనేషియా నుంచి వాళ్ళకి కావాల్సిన కంపెనీల వాళ్ళ ద్వారా కొనుక్కుంటూ ఇప్పుడు ఈ వినియోగ ఈ భారం మొత్తాన్ని చిన్నగా పెంచుకుంటూ వెళ్ళింది మరి జగన్మోహన్ రెడ్డి. ఇది కాకుండా మరి సెకీతో జరిగిన ఒప్పందం అంటే సెకీని మధ్యలో అడ్డం పెట్టుకొని అదానీ కంపెనీ దగ్గర పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకున్నాడు అనే వ్యవహారం కూడా కేవలం ఈ విద్యుత్ ఒప్పందాల మీదే కదా వచ్చింది. ఇలాంటి వాటన్నిటితోటి మరి వినియోగదారులకి ఈ ఛార్జీలు పెరగటం అనేది ఒక సర్వసాధారణం పరిపాటి అన్నట్టుగా కనిపిస్తూ ఉంది. కాకపోతే ఛార్జీలు పెరగటం అనేది, విద్యుత్ ఛార్జీ పెరగటం అనేది దందున వినియోగదారులకి ఎంత వాడుకున్నారో దానికేమైనా ఛార్జీలు పెరిగితే అదొక అందం. కానీ ట్రూ అప్ ఛార్జీలు అసలు ఇంత మోసం ఇంకెక్కడా లేదు. ఇక మరి దాన్ని కనిపెట్టిన పాలకులే వీళ్ళు. ఇక దాంతో పాటుగా ఇప్పుడు ఉన్న ఈ బిల్లులు వీటన్నిటిని ఒక బిల్లు మనం గతంలో ఈ కోవిడ్ సమయంలో కనుక చూస్తే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ విద్యుత్ ఛార్జీల పెంపు మీద పెంచింది పెంచేసి ఆ తరువాత వినియోగం పెరిగింది కాబట్టి పెరిగింది అని ప్రతి వాళ్ళు ఇళ్లల్లో ఖాళీగా కూర్చొని టీవీలు చూస్తున్నారు, ఏసీలు వేసుకుంటున్నారు.
కూలర్లు వాడుతున్నారు, కరెంటు బిల్లు పెరగమంటే పెరగదా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గతంలో మాట్లాడలేదా? ఆ మాటలన్నీ ఏమైపోయాయండి? ఈ రోజున గు గుండె గుబిళ్ళు అంటుంది అనే దాకా వచ్చింది ఈ వ్యవహారం అని అంటే దాని అంతటి కారణం జగన్మోహన్ రెడ్డి కాదా? ఆ రోజున మీరు పెంచి పెంచిన విషయాన్ని కూడా సరిగా విన్ బయటకు పొక్కనీయకుండా వినియోగదారులు అడుగుతూ ఉంటే ఇళ్లల్లో కూర్చొని టీవీలు చూస్తున్నారు, ఏసీలు వేసుకుంటున్నారు, కూలర్లు వాడుతున్నారు. ఇవన్నీ వాడితే కరెంటు బిల్లు పెరక్కేం చేస్తుంది అని అంటే ఈ ట్రూ అప్ ఛార్జీలు పెంచి ఎప్పుడైనా జరుగుతున్నది ఇదే. ఈ ట్రూ అప్ ఛార్జీల పెంపు ఒకటి చూపిస్తారు, వినియోగదారుడు వినియోగించుకున్న దాంతో సంబంధం లేదు, గతంలో వినియోగించుకున్న దాని మీద కూడా ఛార్జీలు వేయగలిగినంత మహానుభావులు ఉన్నారు ఇక్కడ. అందుకని మరి ఇలాంటి బిల్లులే వస్తాయి. కానీ కూటమి ప్రభుత్వం కూడా ఇక్కడ ఒకంత గమనించాల్సింది ఉంది. నిజంగానే ఏమొస్తే కరెంటు బిల్లులు పెంచం అని చెప్పినప్పుడు గతంలో జన్ జగన్మోహన్ రెడ్డి దీనికి అనుమతులు పొంది ఉండి మీకు అవకాశం అందిపుచ్చుకుని దాన్ని ఈ రోజున పెంచే ప్రయత్నం చేశారంటే మీరు కూడా ఆలోచించుకోవాలి, కూటమి ప్రభుత్వం కూడా. కానీ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు మరి సాక్షికి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ ఉందా అనే దాంట్లో చూసుకోవాలి. ఇక్కడ మరొక కోణం కూడా ఉంది. వాళ్ళిద్దరూ రాజకీయ నాయకులు, అధికారం కోసం పోరాడేవాళ్ళు కాబట్టి ప్రజలుగా లేదు ఈ ప్రజాపక్షాన మాట్లాడే నాలాంటి కుండబద్దలు లాంటి వాళ్ళలాగా ఇద్దరినీ ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. దాంతోపాటుగా ఏంటంటే అసలు జరిగిన విషయం ఏమిటి అనేది ఎత్తి చూపించాల్సిన అవసరం కూడా ఉంది. నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తున్నాను. పెంచం అని హామీ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎందుకు పెంచుతున్నారు? ఇదే ఒక ఈ పందానే మీరు వాలంటీర్ల విషయంలో కూడా వాలంటీర్లను కొనసాగిస్తాం, వాళ్ళకి పెంచి పదివేలు జీతం ఇస్తాం, వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వాళ్ళ వాళ్ళలో ఉన్న స్కిల్ ఏంటి గుర్తించి దానికి వాడుకుంటాం అని చెప్పి సావకాశంగా జగన్మోహన్ రెడ్డి ఈ దీన్ని ప్రొలాంగ్ చేయకుండా, ఈ వాలంటీర్ వ్యవస్థని కంటిన్యూ చేయకుండా, ఆయన ఎటువంటి ఇది చేయకుండా వెళ్ళిపోయిన దాన్ని సాకుగా చూపించుకుని దాన్ని వదిలేశారు. దాన్ని కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. కాకపోతే ఇక్కడ మనం సాక్షి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి సాక్షికి అవకాశం ఉందా ప్రశ్నించే అవకాశం? ఎందుకంటే ఇది ఎవరి పేపర్ అనేది అందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డి కోసం, జగన్మోహన్ రెడ్డి ద్వారా ఈ ఇది నిర్మించబడి ఆయన కోసమే పనిచేస్తున్న ఓ పేపర్ కాబట్టి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డినే ప్రశ్నిస్తున్నట్టే లెక్క. మరి సాక్షిని ప్రశ్నిస్తే మరి వాళ్ళకి ఈ అవకాశం ఉందా ఈ విద్యుత్ ఛార్జీల మీద ఇలా మాట్లాడేది? ముస్లింలకు Chandrababu ద్రోహం. అసలైంది ముస్లింలకు Chandrababu ద్రోహం చేశాడు. ఎందుకు? వక్ఫ్ బిల్లు మీద దానికి అనుకూలంగా ఓటు వేసి, ఏది సవరణలకి ముస్లింలను అధికారం కోసం వాడుకున్నారు, నమ్మి ఓట్లు వేస్తే పట్టించుకోవడం లేదు మండిపడిన పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ, బీహార్ సీఎం నితీష్ కూడా మోసం చేశారు. వీరిద్దరూ మద్దతుతోనే వక్ఫ్ బిల్లు పాస్ అయింది. ఇప్పుడు నోరు మెదపకుండా కూర్చున్నారు.
సరే, ఇక్కడ ఏవిడ వ్యవహారం తీసి పక్కన పెడితే దీన్ని ఇంతగా హైలైట్ చేస్తూ మరి సాక్షి పేపర్ ఎందుకు ప్రమోట్ చేస్తుంది ఈ ఈ న్యూస్ని? మమతా బెనర్జీ మాట్లాడిన మాటల్ని ఇక్కడ ఎందుకు చేస్తున్నారు అంటే దీని వెనక వీళ్ళ దురుద్దేశం వేరే. ఇక్కడ ఈ కూటమి పార్టీల్లో ఉన్న ముస్లింలని రెచ్చగొట్టే వ్యవహారం చేయటం అనేది ఒక అంశం అయితే, మరొకటి ఇక్కడ మమతా బెనర్జీ కూడా ఆలోచించుకొని ఉండాల్సింది, కేవలం Chandrababu నాయుడు ఒక్కడే చేశారా? కాకపోతే ఆవిడేంటంటే దేశం మొత్తం మీదుగా మాట్లాడుతుంది కాబట్టి మిగతా వాళ్ళు నితీష్ కుమార్ లాంటి వాళ్ళే చెప్పారు కానీ జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళ గురించి చెప్పలేదు. రాజ్యసభలో ఈ రోజుకి కూడా కుండబద్దలు ఓపెన్గా సవాల్ చేస్తూ ఉంది, మీకు దమ్ముంటే పరిమళ్ నత్వాని ఈ వక్ఫ్ బిల్లు మీద అనుకూలంగా ఓటు వేశాడా వ్యతిరేకంగా ఓటు వేశాడా అనేది బహిర్గతం చేయగలిగిన దమ్ము సాక్షికి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ ఉందా? ఆ విషయం కూడా అడగాలి ఆవిడే. కేవలం Chandrababu నాయుడు కాదండి, జగన్మోహన్ రెడ్డి కూడా ఈ ముస్లింలకు ద్రోహమే చేశాడు అని చెప్పుకోవాలి. మరి ఒకవేళ ద్రోహం జరుగుతుంది అని అనుకుంటే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభలో వాళ్ళకి మంచి మెజారిటీ వచ్చే విధంగా నూట ఇరవై ఎనిమిది వచ్చేదాకా వాళ్ళు ప్రయత్నం చేశారు. పరిమళ్ నత్వాని వాళ్ళకి వక్ఫ్ బిల్లుకి అనుకూలంగానే ఓటు వేశాడు. ఈ ఓటింగ్ అరగంట ముందు మరి Amit Shah పరిమళ్ నత్వానీని పక్కకు తీసుకెళ్ళి జాగ్రత్తలు చెప్పి మరీ తీసుకొచ్చాడు. ఇలాంటివన్నీ జరిగితే దీని గురించి మరి ఈ విప్పు జారీ చేశామనే దాని మీద కూడా సందిగ్ధమే ఉంది. విప్పు జారీ చేస్తే ముందే ఎందుకు బహిర్గతం చేయలేదో తెలియదు. ఇలాంటి చర్చ ఒకటి వచ్చిన తర్వాత సోషల్ మీడియా ద్వారా దాన్ని ఇదిగో మేము ఒక ఒక కాగితాన్ని పాత డేట్ తోటి కొత్త కాగితం ఒకటి రిలీజ్ చేశారు. దాన్ని ఖచ్చితంగా విప్పు అని అనుకుంటానికి కూడా లేదు. అయిపోయిన తర్వాత ఇంకా విప్పే ఉంటుంది. విప్పు గనక జారీ చేసుంటే పరిమళ్ నత్వాని ఖచ్చితంగా వ్యతిరేకంగా ఓటు వేయాలి, లేకపోతే ఆయన అనర్హుడిగా ప్రకటించాలి విప్పుని ధిక్కరించినందుకు గాను. అందుకని పరిమళ్ నత్వాని ఓటుని బహిర్గతం చెయ్యాలి. ఆయన ఎవరికి ఓటేశాడో బహిర్గతం చేస్తే వీళ్ళ దొంగ నాటకం మొత్తం బయటపడిపోతుంది అనేది ఇక్కడ అందరూ అర్థం చేసుకోవాల్సిన అంశమే. మరి అలాంటిది ఇప్పుడు వీళ్ళు వచ్చి ఇంకా ఇంకా ఈ దీని మీద ఈ మతపరమైన విద్వేషాలని ఒకవైపు ఈ ముస్లింలకి Chandrababu నాయుడు ద్రోహం చేశాడని చెబుతూ, మరొక వైపు ఈ హిందూ ఈ ఈ ధర్మం పట్ల కూడా Chandrababu నాయుడికి ఏ గౌరవం లేదని మరొక అంశం. ఇప్పుడు టీటీడీ గోవుల అంశం కానీ వీటన్నిటిని ఎత్తుకుని ఇప్పుడు మళ్ళీ వాళ్ళు బయలుదేరారు. ఇక్కడ చూడండి, హిందూ ధర్మం పట్ల Chandrababu కే గౌరవం లేదు.
ఎవరికి ఉంది? జగన్మోహన్ రెడ్డికి ఉంది అని ఈ మల్లాది విష్ణు గారు చెప్పగలుగుతారా? హిందూ హిందూ ధర్మం పట్ల జగన్మోహన్ రెడ్డికి గౌరవమే ఉంటే గనక ఆయన మరి టీటీడీలో ఈ దే స్వామివారిని దర్శించుకుంటానికి వెళ్ళేటప్పుడు అన్య మన మతస్థులైన వాళ్ళు ఇవ్వాల్సిన డిక్లరేషన్ని ఇవ్వకుండా ఎందుకు వెళ్తాడు? వాళ్ళ ధర్మం పట్ల మీకు విశ్వాసం ఉందనో లేకపోతే గౌరవం ఉందనో అనిపించుకోవాలి అని అనుకుంటే వాళ్ళ ధర్మంలో ఉన్న దాన్నే మనం పాటించాలి. ఇప్పుడు మనం గుడికి వెళ్ళాం, ఇలా దండం పెట్టుకుంటాం. అదే ఒక హిందూ చర్చికి వెళ్ళాడు అనుకోండి, ఆయన ఆయన పద్ధతుల్లోనే పూజలేం చేయడు. హారతులు ఇవ్వటం కానీ కొబ్బరికాయలు కొట్టడం కానీ చేయరు. చర్చిలో ఏం చేస్తారు? అదే ప్రార్థన చేస్తారు. మళ్ళీ ఇలా చేతులు ఎత్తుకొని ప్రార్థన చేయటమో లేకపోతే ఇలాగ ఒక క్రాసు దీన్ని అనుకోవటమో, మరి మసీదుకి వెళ్ళినప్పుడు వాళ్ళు చేసే అల్లాహు అక్బర్ హుల్లాహ్ దాన్ని ఏ వస్తే ఇతను కూడా దాన్ని అంటమో, లేదు వాళ్ళు చేస్తున్న అదే పని చేయటమో చేస్తారు. దాన్ని గౌరవించటం అంటారు. జగన్మోహన్ రెడ్డి సరే గు గుడిలోకి వెళ్ళి దండం పెట్టుకున్నాడో పెట్టుకోలేదో మనకైతే బయటకు వీడియోలు ఏం రావు. చెప్పులు వేసుకొని వెళ్ళటం ఒకసారి, ఈ డిక్లరేషన్ ఇవ్వకుండా వెళ్ళటం ఒకసారి, డిక్లరేషన్ ఇవ్వకపోతే మేము రానివ్వం అని చెబితే దాన్ని పెద్దగా రాజకీయం చేసే ప్రయత్నం మరొకసారి. దీంతో పాటుగా ఇప్పుడు గోశాల అంశం దాన్ని తీసుకొచ్చారు. TDP హయాంలో పెద్ద ఎత్తున ఆలయాల ధ్వంసం, నిత్యం జగన్పై బురద జల్లుతున్న కూటమి పార్టీలు, మండిపడ్డ మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు. ఇది ఈ ఆలయాల ధ్వంసం అనే దానికంటే కూడా ఇక మనం జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు జరిగిన విగ్రహాల ధ్వంసం, రథం తగలబట్టం కావచ్చు, విగ్ర రాముడి విగ్రహాలు శిరచ్ఛేదన కావచ్చు, మిగతా చాలా విగ్రహాలు కొన్ని వందల సంఖ్యలో జరిగాయి ఆ రోజున. దాని మీద ఏ రోజున సరైన దీన్ని మాత్రం ఏ రోజున మరి ప్రభుత్వం ఏ చర్యలు చేపట్టలేదు ఆ రోజున. ఆ రోజు గౌతమ్ సవాంగ్ డీజీపీగా ఉండి పిచ్చోడు రథం తగలబెట్టాడు, వాళ్ళు ఇది చేశారు, తేనెటీగలు మూలాన ఇది జరిగింది, ఈ విధ్వంసం జరిగింది, రథం పోతే కొత్త రథం కొనిస్తాం అన్నట్టుగా మరి కడాలి నాని మాట్లాడటం, వీటన్నిటిని ఏ రూపంలో అర్థం చేసుకోవాలో తెలియదు. వీళ్ళందరూ ఈ ఆ రోజున జరిగిందని ఈ రోజున ఈ Chandrababu నాయుడుకో లేకపోతే కూటమి ప్రభుత్వానికో ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజుకి కూడా మరి మల్లాది విష్ణు ఏ మాట అయితే మాట్లాడుతున్నాడో ఆయన చెప్పాలి, డిక్లరేషన్ ఎందుకు ఇవ్వకుండా లోపలికి వెళ్తాడు YS Jagan Mohan Reddy, ఈ స్వామివారి ఆలయంలోకి డిక్లరేషన్ ఇవ్వకుండా ఎందుకు వెళ్తాడు అనే దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఈ రోజున మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కూడా ఉంది. కరెంటు బిల్లులు పెరగనివ్వండి, వక్ఫ్ బిల్లు మీద వాళ్ళ ఇష్టం వచ్చిన తీరులో వ్యవహారం జయమనివ్వండి, మరి ఇక హిందూ ధర్మం పట్ల వాళ్ళకున్న అభిమతం కావచ్చు, గౌరవం కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి ఎస్పెషల్లీ ఉన్నది ఏదైనా కావచ్చు, దాన్ని కూడా బహిర్గతం చేయాల్సిన అవసరం ఉంది. ఇలాగా బొక్కలన్నీ మీ దగ్గరే పెట్టుకుని మరొకటి బొక్క ఎత్తి చూపించే పని చేస్తూ ఉన్నారు. వెనకటికి అందుకే చెబుతారు సామెత, ఒక వేలు నువ్వు పరాయి వాడి వైపు చూస్తున్నావంటే నాలుగు వేళ్ళు నీ వైపే చూస్తూ ఉంటాయి అని. అలాగా ఈ నాలుగు వేళ్ళు మీ వైపు చూస్తూ ఉన్నా కూడా ఏమాత్రం సిగ్గు వెరపు లేకుండా ఇంకా మాటలు మాట్లాడుతున్నారంటే that is సాక్షి అని అనుకోవాల్సిన అవసరం లేదా? That is Y S R C P party అని అనుకోవాల్సిన పని లేదా? ఇదే ఈరోజు కుండబద్దలు.